ఈరోజు మన పుంగనూరు నడిబొడ్డున ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమం జరుపుకుంటున్నామంటే అందుకు ఉద్యమానికి సహకరించిన యావత్ ప్రజానీకానికి, అదేవిధంగా పాలనా విభాగంలో సహకరించిన నరేంద్ర మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మాదిగ జాతి యావత్తు రుణపడి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను సోదరులారా. అదేవిధంగా గత 30 సంవత్సరాల పైగా మాదిగ జాతి కోసం, మాదిగ ఉపకులాల కోసం తన ఆరోగ్యాన్ని లెక్క చేయక తన కుటుంబాన్ని పక్కన పెట్టి మాదిగ బిడ్డల కోసం అహర్నిశలు శ్రమించి కష్టపడి ఉద్యమం చేసి ఈ విజయాన్ని సాధించిన మా మందకృష్ణ మాదిగ గారికి ఈ పుంగనూరు మండల ఎంఆర్పిఎస్ తరఫున ప్రత్యేకమైన శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సోదరులారా. అదేవిధంగా ఈరోజు ఈ విజయం సాధించామంటే ఎంతో నిబద్ధత, ఎంతో ఐకమత్యంగా, ఎంతో స్వార్థం లేకుండా ఈ విజయాన్ని సాధించాము. కొంతమంది ఎన్నో ఊహగణాలతో మందకృష్ణ మాదిగ గారి పైన అవాకులు చివాకులు పాడి మాట్లాడి విమర్శలు చేసినా కూడా విమర్శలను పక్కన పెట్టి విమర్శలనే ఆయుధాలుగా చేసుకుని ఈ విజయాన్ని సాధించడం జరిగింది సోదరులారా. ఇది అందరి మన అంబేద్కర్ గారి కలల కన్నా, అంబేద్కర్ గారు కోరుకున్న రోజుని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఈ ABCD వర్గీకరణ వల్ల దళిత జాతిలోని యావత్ మంది కులాలు కూడా బాగుపడతాయి తప్ప ఏ ఒక్క కులానికి కూడా అన్యాయం జరగదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఇదే కాకుండా ఈ రోజు నుండి అందరూ ఐకమత్యంగా మందకృష్ణ గారిని స్ఫూర్తిగా తీసుకుని ఆయన అడుగుజాడల్లో నడిచి ఏదైతే అంబేద్కర్ కోరుకున్నారో ఆ విధంగా ముందుకెళ్ళి దళితుల అభివృద్ధికి, జాతి అభివృద్ధికి ప్రతి ఒక్కరూ, ప్రతి కులము, ప్రతి దళిత కులము సహకరించి ముందుకు రావాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు కృతజ్ఞతలు తెలుపుతూ మరోసారి మందకృష్ణ మాదిగ గారికి పాదాభివందనం చేస్తూ ముగిస్తున్నాను సోదరులారా.
జోహార్ మందకృష్ణ మాదిగ, జోహార్ మందకృష్ణ మాదిగ, జోహార్ మందకృష్ణ మాదిగ.
జోహార్, జోహార్, జోహార్.